పెద్దలందరూ కూడా నేను తల శిరస్సు వంచి నమస్కరిస్తూ, సోదరులారా, స్నేహితులారా, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం జగిత్యాల జిల్లాలో కార్యక్రమం మనం ప్రారంభించుకుందాం.
दूसरी मरतबा इलेक्ट होना मामूली चीज नहीं है। He does बोलो क्या क्या कुछ करे ना साहब।
ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. సార్, నేను మైక్ని జిల్లా ప్రెసిడెంట్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక వృక్షం. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ స్థాపించినటువంటి సందర్భంలో అనేక కార్యక్రమాలు, పార్టీ ఆ రోజుల్లో ఒక గుండు పిన్ లేనటువంటి సందర్భంలో కూడా కనీసం హద్దులు పెట్టుకోవడానికి ఒక కని కూడా లేనటువంటి.
మూడు వందల అరవై రోజులు ఎక్కడున్నా మంత్రి పదవులు ఉన్నా ఎట్లా ఉన్నా మరి జీవనన్న గారు అశేష ప్రజానీకానికి అహర్నిశలు కష్టపడిన మాట మరి ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇవాళ అరవై సంవత్సరాలు దాటిన సందర్భం వ్యక్తిగా ఒక లెజెండరీగా మరి నేను భావిస్తున్నాను. వారికి కూడా ఈరోజు ఎమ్మెల్సీగా మరి.
Next Shivaratri Anjaiah. Shivaratri Anjaiah అన్నకు side. P Kalyan Cheligal. P Kalyan. K Sushmita. Chityala Srinivas. Ogulapu Rajanna. Ogulapu Rajanna. Kuburabi Cheligal. Kuburabi wife of Peer Mohammed.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ అఖిల భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఆ రోజు మహాత్మా గాంధీ ఈ దేశానికి ఏం కావాలని కోరుకున్నారో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏ విధంగా రక్షించాలని కోరుకున్నారో దానికి పూర్తి భిన్నంగా కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్ గత పది సంవత్సరాల నుంచి రాజ్యాంగ విలువలకు తిలోదకాలిచ్చి ఏ విధంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నదో దానికి వ్యతిరేకంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు ప్రజల్లోకి తీసుకెళ్లి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈరోజు పదవికే రిటైర్ కానీ ప్రజాసేవకు రిటైర్ గారు. ఒక సుదీర్ఘ అనుభవం, నాలుగు దశాబ్దాలకు పైగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మచ్చ లేకుండా ఒక ఎమ్మెల్యే రెండు రెండు మూడు నెలలకే రకరకాలమైనటువంటి ఆరోపణలు వస్తుంటాయి. నలభై సంవత్సరాలకు పైగా ఈ రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ ఒక్క చిన్న అపవాదు లేకుండా, చిన్న మచ్చ లేకుండా ఈ రోజుల్లో రాజకీయాల్లో ఉండడం అనేది అది కేవలం ఒక జీవన్ రెడ్డి గారికి సాధ్యమవుతుంది.
చరిత్రలో ముందుకు నడుస్తూ ఉన్నది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన పంతొమ్మిది వందల పదహారులో లండన్లో లా చదివాడు. నేను లండన్కి వెళ్ళాను. ఆయన స్మృత్యార్థం లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో మీటింగ్ పెడితే నేను ఇక్కడ ఇండియా నుంచి ప్రతినిధిగా వెళ్ళాను. ఆయనకు అమితమైన సౌకర్యాలు ఇంగ్లాండ్ ప్రభుత్వం ఇచ్చిన అవన్నీ వదులుకొని ఇక్కడ జాతి నిర్మాణం కోసం, దేశం కోసం ఇంగ్లాండ్ నుంచి ఇక్కడికి, లండన్ నుంచి ఇక్కడికి వచ్చి సేవ చేశారు. అది అంబేద్కర్ గారి గొప్పతనం. అంబేద్కర్ గారికి అవమానం జరిగింది కాబట్టి పార్లమెంట్లో అమిత్ షా గారు అవమానపరంగా మాట్లాడారు కాబట్టి ఈరోజు మనం జై భీమ్ అనే నినాదం తీసుకున్నాం. మనం ఓ జై భీమ్ అంటే విఘ్నుడా, ఓ విఘ్నత ఉన్నవాడా, ఓ ఆలోచన కూడా ఈ దేశాన్ని రక్షించమని చెప్పడం. మరి జై బాపు గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షత వహించి వంద సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో, అలాగే అంబేద్కర్ గారికి పార్లమెంట్ సాక్షిగా అవమానం జరిగిన సందర్భంలో జై బాపు జై భీమ్ నినాదం తీసుకున్నాం. సంవిధానం అంటే రాజ్యాంగం లేకుండా మనం లేవు, రాజ్యాంగం లేకుండా ఇక్కడ కూర్చునే అవకాశం మనకు లేదు. రాజ్యాంగం లేకుండా ఇప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారి చేతుల మీదుగా మీకు బేసికల్గా మీకు ప్రభుత్వ ఫలాలు ఏవైతున్నాయో ఇచ్చే అవకాశం లేదు. వాళ్ళు ధనవంతుల రాజ్యాన్ని కోరుకుంటున్నారు. అదాని, అంబానీ బీచ్ మీద రాజకీయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి నాయకుడిగా ఎదగాలని వారి వెనుక మేమందరం మాలాంటి ఉంటామని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి నేను జిల్లా ప్రెసిడెంట్ గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మండల ప్రెసిడెంట్ ఒక్క పది నిమిషాలు జీవన్ రెడ్డి గారు ఉపన్యాసం అయినాక ఒక పదే పది నిమిషాలు ఆ రూట్ మ్యాప్ మీద కనుక ఫోకస్ చేస్తే దాన్ని మనం ఏఎస్ ఇన్ఛార్జ్గా ఉన్న మీనాక్షి నటరాజన్ గారు వారు చాలా గొప్పవారు, చాలా వర్క్ విషయంలో చాలా డెడికేట్గా ఉంటారు, ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చూస్తారు. కాబట్టి ఆ రూట్ మ్యాప్ మీద మనం వేస్తే మన బాధ్యత అయిపోతుందన్న దాని ప్రకారం మనం ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. నా గతంలో కాంగ్రెస్ పార్టీ నాకు నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా పనిచేశాను కాకతీయ యూనివర్సిటీలో, నాకు మేనిఫెస్టో రాసే అవకాశం ఇచ్చింది, రాష్ట్ర మేనిఫెస్టో, అలాగే కేంద్ర మేనిఫెస్టో రాయడానికి కూడా నన్ను అందులో బృందంగా మేరింది. వీళ్ళందరి పెద్దల సహకారంతో రేపు రాబోయే కాలంలో కూడా జగిత్యాల ధర్మపురి అట్లాగే మొత్తం జగిత్యాల జిల్లాలో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించి భవిష్యత్తులో మనందరికీ ఆదర్శంగా ఉండే క్రమంలో మీ అందరి సహకారాన్ని ఆర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నియోజకవర్గం ఆ నియోజకవర్గానికి సంబంధించిన బాధ్యులు ఉన్నారు. ఆ మండల ప్రెసిడెంట్ వాళ్ళు కూర్చొని రూట్ మ్యాప్ ఇస్తే మనకు క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను ఏమైనా ఆదేశాలు ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళ టైం ఏంటంటే ఎండ బాగా సమ్మర్, వెరీ సమ్మర్, ఇంత ఇంత ఎండలో టైంని బట్టి కొంచెం షెడ్యూల్ చేసుకోవాలి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడు పెద్ద జీవన్ రెడ్డి గారు జగిత్యాలకు సంబంధించిన విషయంలో కూడా వారి ఆదేశం ధర్మపురి పరంగా కోఆర్డినేషన్ చేసుకొని వారు ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా మా మండలానికి సంబంధించిన రూట్ మ్యాప్ రేపటికల్లా మీకు పేపర్ మీద ఇస్తామన్నా మీరు ఢిల్లీకి పంపించుకోండి. అది బాధ్యత. మీరు ఏది ఇచ్చినా కూడా ఇక్కడ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కానీ జిల్లా కాంగ్రెస్ అదే అయినటువంటి పెద్దల జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ ఇచ్చిన పని ఏదైనా నూటికి నూరు శాతం అమలు చేస్తాము. అమలు చేసే జిల్లా ఏదంటే జిల్లా కాంగ్రెస్ జగిత్యాల జిల్లా మా కార్యకర్తలు ఒక కుటుంబ సభ్యులాగా పనిచేస్తాం తప్ప ఇక్కడ ఎవరు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మేము కలిసి ముందుకు పోతాం. జీవన్ రెడ్డి గారి సార్ నేతృత్వంలో మరొకసారి మనం చేసుకుంటూ ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కేపీ జై సంవిధాన్ మన ఇన్ఛార్జ్ జనసేన మీనాక్షి నటరాజన్ గారు మేడం గురించి దయచేసి మా ఇక్కడ పెద్దలందరికీ మనం చేసుకుంటున్నా. చాలా సాదా సీదా నాయకురాలు ఆమె. రైల్వే ట్రైన్ ఎక్కి ట్రైన్ ఎక్కి లైట్ ప్లాట్ఫామ్ దిగి నేరుగా ఆమె సొంతంగా హైదరాబాద్కి వస్తున్నటువంటి ఆమె ఒకటే చెప్పింది, మన హై ఢిల్లీలో నాకు పదిహేను నిమిషాలు ప్రత్యేకంగా టైం ఇచ్చింది, నాతో మాట్లాడింది. ఈరోజు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ బోలో క్యా ఆప్కా జిల్లా మే క్యా హో రహా క్యా తక్లీఫ్ అని చెప్పి చెప్పింది. మన జిల్లాకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మేడం నేను వివరించడం జరిగింది. ఆర్గనైజేషన్ కాంటాక్ట్స్ ఒకటే మాట చెప్పింది, ఏఐసిసి కానీ పీసీసీ కానీ ఏదైతే మీ కార్యక్రమం ఇస్తుందో నూటికి నూరు శాతం అమలు కావాలని నేను ప్రతి విజయ జిల్లాలో నేను కూడా విజిట్ చేస్తా, పాదయాత్రలో పాల్గొంటా, మీకు టైం ఇస్తా అని చెప్పి మేడం గారు చెప్పిన విషయాన్ని కూడా మన కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు మనవి చేసుకుంటూ దయచేసి మా మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా దేశానికి రాహుల్ గాంధీ యొక్క నాయకత్వం అవసరం. మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే మన గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మన కాంగ్రెస్ పార్టీ మనకు మరి ఏదైతే
సంరక్షించే విధంగా ముందుకు పోవాలంటే ఈ యొక్క కార్యక్రమాన్ని వందకు వంద శాతం మనం ధర్మపురి నియోజకవర్గం కానీ, జగిత్యాల నియోజకవర్గం కానీ, కోరుట్ల నియోజకవర్గం కానీ, అదేవిధంగా చొప్పదండిలో రెండు మండలాలు, అదే వేములవాడ రెండు మండలాలు, ఈ మొత్తం పద్దెనిమిది మండలాలు మున్సిపాలిటీలో పూర్తిగా రూట్ మ్యాప్ ప్లాన్ చేసుకుని రూట్ మ్యాప్ ప్రకారం ఉదయం మనం ఎన్ని గంటల ఎనిమిది గంటల లోపు బయలుదేరి ఒక పది గంటల వరకు పదిన్నర వరకు చేసి మన సాయంత్రం ఎనిమిది గంటలకు ఆ విధంగా రూట్ మ్యాప్ చేసుకోవాలని చెప్పి మనవి చేసుకుంటూ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా దయచేసి మా మిత్రులందరూ కూడా మనం ఎక్కువ టైం తీసుకోకుండా ఈ కార్యక్రమాన్ని ఒక వన్ టూ డేస్లో దాని యొక్క షెడ్యూల్ మొత్తం కూడా మా రియాజ్ భాయ్కి ఇస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ పెద్దలు మన ప్రియతమ నాయకులు.
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి ఏదైతుందో మూలం మన నాయకులు రాహుల్ గాంధీ గారు, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి సారథ్యంలో ఏదైతున్నదో చేపట్టేటువంటి కార్యక్రమం ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అందులో ప్రధానమైన జై బాపు అంటే మరి దేశ స్వాతంత్రానికి ఏదైతుందో మరి మూలం బాపూజీ గారు. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు శాంతియుతంగా చేపట్టినటువంటి ఒక ఉద్యమ ఫలితం ఈ దేశానికి స్వాతంత్రం. దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో ఈ దేశ నిర్మాణానికి కావలసినటువంటి ఒక నిబంధనలు, రాజ్యాంగం అంటే ఏదైతుందో ఇలా ప్రభుత్వం అమలు చేయదలిసేటువంటి యొక్క భారత్ జోడో యాత్రలో వారి అనుభవాలను ఏదైతుందో దాని కార్యరూపం ఇచ్చే విధంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో వారు కలిగిన అనుభవాలకు కార్యరూపం ఇచ్చే విధంగా చేపట్టిన కార్యక్రమం ఇవాళ ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధానం చెప్పని చెప్పక తప్పని చెప్పండి. మరి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ మా మిత్రుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఈ సభ నిర్వాహకులు, ముఖ్యంగా మనకు ఏదైతుందో రియాజ్ గారు లాంటి అనుభవజ్ఞులు చెప్పండి. రియాజ్ గారు వారు రాష్ట్ర లైబ్రరీ కమిటీ అధ్యక్షులుగానే కాకుండా నాకు వారితో దాదాపు దశాబ్ద కాలం వారితో పరిచయం ఉందని చెప్పండి. మరి అకుంఠితంగా భవిష్యత్తు గురించి ఏ విధమైన ఒక కాంక్ష లేకుండా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తే సమాజ భవిష్యత్తుగా భావించాడు, తన భవిష్యత్తు కాదు సమాజ భవిష్యత్తుగా భావించే ఏదైతుందో వారు మరి కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేసినటువంటి రియాజ్ గారికి రాష్ట్ర మరి లైబ్రరీ కమిటీ చైర్మన్ బాధ్యత అప్పగించబడడం నిజంగా కూడా హర్షించేదగ్గ విషయం అని చెప్పండి. వారి వల్ల మన జిల్లాకు అందులో జగిత్యాలకు ఏదైతుందో ఈ కార్యక్రమానికి పర్యవేక్షణ కూడా రావడం తప్పకుండా అంటున్నాను నేను. ఇక్కడ రాష్ట్ర స్థాయిలో జగిత్యాల నియోజకవర్గం ఏదైతున్నదో మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి యొక్క అనుమతితో వీల్ హండ్రెడ్ పర్సెంట్ ఏదైతుందో మీకు అన్ని విధాలు ఏదైతుందో మేము అగ్రగామి నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, మేము ఫలితం కూడా పొందుతామని చెప్పినటువంటి విశ్వాసాన్ని దగ్గర మనం ఇప్పుడే మా అందరితో ప్రతిజ్ఞ చేయించి ప్రతిజ్ఞ అందరం చేసిన, కానీ ఆ ప్రతిజ్ఞ అనేది కేవలం ప్రకటనకు పరిమితం కావాలి. చేసిన ప్రతిజ్ఞ అనేది కేవలం ప్రకటనకు పరిమితం కావద్దు అని చెప్పండి. అది కేవలం ప్రకటనకే పరిమితమైనట్టయితే అది ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ కాదు. మనం ఏ రాజ్యాంగ నిబంధనల గురించి మనం చర్చిస్తున్నామో, ఏ నైతిక విలువల గురించి చర్చిస్తున్నామో, ఆ రాజ్యాంగ నిబంధనలు నైతిక విలువలు మనం ఏ మేరకు ఆచరిస్తున్నాం అనేది ప్రధానం అని చెప్పండి. ఎస్, ప్రతిపక్షాల కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. ఆ ప్రతిపక్షాల కుట్రను ఎత్తిపోయే ముందు ఏదైతుందో మన నిబద్ధత, మన నిబద్ధత మనం ఎంతవరకు అయితే రాజ్యాంగ విలువలను, నిబంధనలను, నైతిక విలువలు ఏదైతుందో మనం కాపాడలేమో, మనం అనుకరించలేమో, మన ఇతరులకు ఉద్బోధించేటువంటి ఒక నైతికత మీకు లేదు అని చెప్పంటున్నా. మనం ఏదైనా కానీ ముందు మనం ఆచరించగలిగేది మాత్రమే ఇతరులకు నిర్దేశించాలి. మనం ఆచరించలేని ఇతరులకు నిర్దేశించేటువంటి నైతికత మనకు ఉండదు అని చెప్పంటున్నా. కాబట్టి నేను రియాజ్ గారికి, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా డిసిప్లైన్డ్ కాంగ్రెస్ సోల్జర్. ఎవరు who is disciplined Congress soldier? ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాజ్యాంగ నిబంధనలు ఎవరైతే పాటించగలుగుతారో వారే నిజమైనటువంటి ఒక కాంగ్రెస్ సోల్జర్ అని చెప్పండి. అంతేగాని ఏదైతుందో ఈ రాజ్యాంగ నిబంధనలు ఇతరులకు ఉద్బోధించడానికి మాత్రమే ఉన్నాయి కానీ నేను ఆచరించడానికి కాదు అని చెప్పాను, భావించడం సరిది కాదు అని చెప్పారు. That is more important. Tomorrow somebody may question it. Somebody may question it. What you are doing, how far you are implementing. నువ్వు ఎంతవరకు ఆచరిస్తున్నావు ప్రధానం అని చెప్పంటున్నా. అధికారం ప్రధానం కాదు, అధికారం వస్తుంది పోతుంది. Still I remember nineteen eighty nine, ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ గారు the highest అంటే అత్యధికంగా పార్లమెంట్ లో స్థానాలు పొందిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నాడు. We have secured one ninety-seven if, if I am right.